రైతు సోదరులందరికీ నమస్కారం. అందరికీ వెరీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. సో ఈరోజు మన కలికిరి అలాగే ఉదయం మార్కెట్లు జరుగుతున్న అనంతపూర్ మార్కెట్లకు సంబంధించి ఇన్ఫర్మేషన్ నేను మీకు తెలియజేస్తాను చూడండి. సో క్లారిటీగా వినండి. మనం ముందుగా కలికిరి విషయం మాట్లాడుకుందాం. కలికిరి మార్కెట్లో కేవలం పదహైదు కిలోల వరకు ఉంటాయి. ఇక్కడ మార్కెట్ వచ్చేసి అంటే చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి. సూపర్ టాప్ ఈరోజు అయితే అంటే ఏ వన్ క్వాలిటీ అంతా ఈరోజు రెండు వందల యాభై రూపాయలు కాడ ఇంకా మార్కెట్ జరిగింది. రెండు యాభై ఇంకా రెండు యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు క్లాస్ ఐటాలు. ఇంకా మీడియాలు ఏమన్నా ఉంటే ప్రస్తుతానికైతే నూట యాభై ఇంకా రెండు వందల యాభై రూపాయల వరకు మీడియాలు అయితే వెళ్ళాయని చెప్పొచ్చు. నేటితో పోల్చుకుంటే కలికిరి మార్కెట్ అయితే ధర అయితే తగ్గింది. వేలంపాట్లు చాలా వరకు స్లోగా జరిగాయని చెప్పొచ్చు. కలికిరి మార్కెట్ వచ్చేసి ఇప్పుడిప్పుడే వేలంపాట్లు స్టార్ట్ అయినా కూడా వేలంపాట్లు చాలా వరకు స్లోగా జరుగుతున్నాయి కలికిరి మార్కెట్లో వచ్చేసి. ఇంకా అలాగే అనంతపూర్ విషయం మాట్లాడుకుంటే అనంతపూర్ మార్కెట్ కూడా ఉదయం మార్కెటే. ఇక్కడ కూడా సూపర్ టాప్ అయితే మూడు వందల ఇరవై రూపాయలు. నేటితో పోల్చుకుంటే ధర అయితే తగ్గింది. వేలంపాట్లు చాలా వరకు స్లోగా జరుగుతుంది అనంతపూర్ మార్కెట్. సూపర్ టాప్ అయితే మూడు వందల ఇరవై రూపాయలు. ఏ వన్ క్వాలిటీ అంతా రెండు యాభై ఇంకా మూడు వందల ఇరవై రూపాయల లోపల మార్కెట్ అయితే జరుగుతుంది. ఇది ఉదయం మార్కెట్లకు సంబంధించి ప్రస్తుతానికి ఉన్న ఇన్ఫర్మేషన్.